నేటి రాశి ఫలాలు makara rasi. మకర రాశి వారు ఈరోజు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. ఇక కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నం చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ యోగం అనేది కనిపిస్తుంది. అలాగే మకర రాశి వారు చిన్ననాటి మిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలు మరింత ఉత్సాహవంతంగా సాగుతాయి. అలాగే ఈరోజు మకర రాశి వారు తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలలో దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. అలాగే ఈరోజు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో అనుకూలత అనేది ఉంటుంది మీకు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి. ఇక ఈరోజు అన్నింటా శుభయోగాలే కనిపిస్తున్నవి. మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి అనేది మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వారికి నూతన కాంట్రాక్టులు అనేవి దక్కుతాయి. సోదరి సోదరులతో నెలకొన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు సద్దుమణుగుతాయి. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో నూతన ప్రణాళికలను అమలుపరిచి లాభాలను పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న ఒత్తిడులను అధిగమిస్తారు. ఇక క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి విదేశీ పర్యటనలు చేసే యోగం అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి కొంత ఈరోజు ప్రశాంతంగా గడిచిపోతుందని చెప్పవచ్చు. ఇక మకర రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు గోధుమ, ప్రతికూలమైన రంగు నీలం. ఈరోజు మకర రాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది మరియు ఒకటి. ఈరోజు మకర రాశి వారు హయగ్రీవ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.